నమస్తే, welcome to Divine Living Center. చాలా చోట్ల నుంచి అనేక మంది సాధకులు అనేక రకాల ఆధ్యాత్మిక సంబంధమైన జీవనపరమైనటువంటి ప్రశ్నల్ని అడుగుతూ ఉన్నారు. ఇక మీదటి నుంచి నిత్య జీవితంలో మనుషులు తాము ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గాల్ని ప్రశ్న సమాధానం రూపంలో ఈ వీడియోల ద్వారా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు సాధకులు ఏ ప్రశ్న అడిగారో మనం తెలుసుకుందాం. ప్రశ్న చెప్పండి.
గురువుగారు నమస్కారం. ప్రస్తుతం ఈ ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య గ్లోబల్ వార్మింగ్. కానీ ఈ సమస్యను మించి మరో పెను సమస్యను ప్రస్తుతం మానవాళి ఎదుర్కొంటూ ఉంది. అదేమిటంటే మానసిక ఒత్తిడి, స్ట్రెస్. ఈ స్ట్రెస్ వలన చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ భయంకరమైన రోగాల బారిన పడుతున్నారు. కేవలం ఈ స్ట్రెస్ వలన మనిషి ఆయుః ప్రమాణం నూరు శాతం నుంచి అరవై సంవత్సరాలకి పడిపోయింది. ఈ మానసిక ఒత్తిడి అనేది ఒక మనిషి, ఒక ప్రదేశం, ఒక రాష్ట్రం, ఒక దేశం అని కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని పీడిస్తూ ఇదొక పెద్ద సమస్యగా మారిపోయింది. W H O World Health Organization survey ప్రకారం మనుషులు అంటురోగాలు, వైరస్లు, ప్రమాదాల వలన కలిగే మరణాలు కంటే ఎనభై శాతం పైగా రోగాలు ఈ స్ట్రెస్ వలనే వస్తున్నాయి. ప్రపంచమంతా ధ్యాన కేంద్రాలు, యోగా సెంటర్లు, థెరపీలు, సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్లు అంటూ అనేకం పెరుగుతున్నా ఈ ఒత్తిడి మాత్రం మనుషుల్లో పెరుగుతూనే ఉంది. ధ్యానం, యోగం వంటి ఈ పద్ధతులు నిజంగా స్ట్రెస్ను నివారిస్తాయా? లేదా ఏదైనా శాశ్వత పరిష్కారం ఉందా?
అలాగే స్ట్రెస్, మానసిక ఆందోళన లేదా ఒత్తిడి ఒక మనిషికి కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుత ప్రధానమైనటువంటి సమస్య.
ప్రశ్నలో అడిగిన విధంగా మనిషి ఆయుస్సు వంద సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు పడిపోవడానికి కారణము, ఎనభై శాతం పైగా రోగాలకు కారణమైంది కూడా ఈ మానసిక ఆందోళన. అది నగ్న సత్యం. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ స్ట్రెస్ని ప్రతి ఒక్కరూ అనుభవిస్తూనే ఉన్నారు. దీని పరిష్కారం కోసం ఎదురుచూపులు చూస్తూనే ఉన్నారు. ఈ స్ట్రెస్, మనిషిలో ఈ స్ట్రెస్ కలగడానికి, మానసిక ఒత్తిడి కలగడానికి కారణాలు ఏంటి? ఒత్తిడి అంటే ఒక కిలో పట్టే ఒక డబ్బాలో రెండు కిలోలు నువ్వు పట్టించాలని చూస్తే అక్కడ పీడనం ఏర్పడుతుంది, ప్రెషర్. అంటే ఉన్న సామర్థ్యం కంటే ఎక్కువ మనం పొందాలని చూసినప్పుడు ఈ స్ట్రెస్ వస్తుంది. మనసుకు మనసు యొక్క కెపాసిటీ ఎంత ఉంటుంది, ఆ మనసు తన కెపాసిటీని మించి ఎక్కువ ఆలోచనలు చేస్తే దాన్ని మనం మానసిక ఆందోళన లేదా మెంటల్ స్ట్రెస్ అని అంటాం. అంటే మనస్సు తన సాధారణ స్థాయి కంటే ఎక్కువ స్థాయిలో విపరీతమైన వేగంతో విపరీతమైనటువంటి ఆలోచనలు చేస్తే కనుక అప్పుడు ఈ మానసిక ఆందోళన ఏర్పడుతుంది. ఈ ఆందోళన ఏర్పడడానికి కారణాలు ఏంటి? ఈ స్ట్రెస్ వలన మనిషి నిర్వీర్యమైపోయి అనారోగ్యాల పాలవడానికి కారణం ఏంటి? మనకు స్ట్రెస్ కలిగినప్పుడు మన లోపల ఏం జరుగుతుంది మనకు అనారోగ్యం కలగడానికి? ఈ కారణాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మనం దేనైనా జయించాలంటే, దేనైనా నివారించాలనుకుంటే, పూర్తిగా మూలాలతో సహా దాన్ని తీసేయాలంటే దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలని, దాని యొక్క బలాబలాలని తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా మొదలవుతుందో తెలుసుకున్నప్పుడు మాత్రమే దాన్ని ఎలా అంతం చేయాలో మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు స్ట్రెస్ కూడా అంతే. స్ట్రెస్ ఎందుకు పుడుతుంది, ఎలా పుడుతుంది, ఇది ఏం చేస్తుంది, దాని బలం ఏంటి, దాని బలహీనత ఏంటి అని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే స్ట్రెస్ని ఎవరైనా సరే శాశ్వతంగా పరిష్కారం చేయవచ్చు. ఇక్కడ ధ్యానము, యోగా సెంటర్లు ఇవన్నీ పరిష్కారాలు అయినా కూడా ధ్యానం చేసేవారు, యోగా చేసేవారు, ప్రాణాయామ చేసేవారు ఎంతమంది ఉంటున్నారు? చాలామంది నూటికి ఒకరు ఇద్దరు కూడా ఈ యొక్క పద్ధతులను అవలంబించడం లేదు. మరి వీరందరికీ కూడా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏంటి అని మనం తెలుసుకోవాలనుకుంటే మొదటగా ఈ స్ట్రెస్ కలగడానికి కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. స్ట్రెస్ కలగడానికి మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, సామర్థ్యానికి మించి పని చేయాల్సి వచ్చినప్పుడు. అంటే ఇది సాధారణంగా ఆఫీసుల్లో, కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకి, బిజినెస్ మ్యాన్లకి ఉంటుంది. అంటే వాళ్ళ కెపాసిటీ కంటే, వాళ్ళ నాలెడ్జ్ కంటే ఎక్కువ స్థాయిలో ఎక్కువగా పని చేయాల్సి వచ్చినప్పుడు, సమయం తక్కువ ఉన్నప్పుడు, మరి నేను ఆ ఛాలెంజ్ని మీట్ అవ్వలేనేమో, నేను ఆ లక్ష్యాన్ని చేరుకోలేనేమో అని విపరీతమైనటువంటి ఆలోచనలు, నేను ఇందులో వైఫల్యాన్ని పొందుతానేమో అన్నటువంటి భయము, ఇది కారణమవుతూ ఉంటుంది. దానివలన విపరీతంగా మానసికమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది. ఒక చదువుకునే విద్యార్థి తన జ్ఞానము కంటే, తనకున్న నాలెడ్జ్ కంటే ఎక్కువ సిలబస్ తక్కువ సమయంలో చదవాల్సి వచ్చినప్పుడు ఈ స్ట్రెస్ కలుగుతూ ఉంటుంది. అంటే మనం ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువ బరువును మోయాల్సి వచ్చినప్పుడు ఈ మానసిక ఆందోళన కలుగుతుంది. ఇది సాధారణంగా విద్యార్థుల్లోనూ అదేవిధంగా ఉద్యోగస్తుల్లోనూ వ్యాపారస్తుల్లోనూ కలుగుతూ ఉంటుంది. కొంతమంది ఏ పని పాట లేకపోయినా, ఇంట్లో ఖాళీగా ఉన్నా కూడా, మరి బయటికి ఆఫీస్కి వెళ్ళి పని చేయకపోయినా కూడా వీళ్ళకు కూడా స్ట్రెస్ వస్తూ ఉంటుంది. మరి దీనికి కారణం ఏంటంటే ఎక్స్పెక్టేషన్. స్ట్రెస్ కలగడానికి రెండవ కారణం ఎక్స్పెక్టేషన్. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా తమ జీవితం ఇలా ఉండాలి, నేను ఇది సంపాదించాలి, నేను ఈ సుఖాలను అనుభవించాలి, నేను ఈ లగ్జరీస్ని అన్నిటినీ పొందాలి అని ప్రతి ఒక్కళ్ళు తమ జీవితాలని తాము తమకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకుంటూ ఉంటారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే వాళ్ళు అనుకున్నట్టు కాకుండా విరుద్ధంగా ఏదైనా జరిగినా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తప్పిపోయినా కూడా అప్పుడు భవిష్యత్తు గురించి విపరీతంగా ఆలో ఆలోచన చేసుకుంటూ భయపడిపోతూ చేయాల్సిన ఆలో ఆలోచనల కంటే యాభై రెట్లు ఎక్కువగా మనస్సు ఆలోచిస్తూ విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి గురవుతారు. అంటే ఎక్స్పెక్టేషన్ అనేది ప్రధానమైనది. నా జీవితం ఇలాగే ఉండాలి అని నువ్వు అనుకున్నప్పుడు అలా ఉండకపోతే కనుక నీకు భవిష్యత్తు గురించి భయం ఏర్పడుతుంది. మామూలుగా గృహిణుల్లో ఎక్కువగా ఈ రకమైనటువంటి ఆందోళన ఉంటుంది. నా భర్త ఇలాగే ఉండాలి, నా నా అత్తమామలు ఇలాగే ఉండాలి, నా బంధువులు ఇలాగే ఉండాలి, నా నా బిడ్డలు నేను చెప్పిన విధంగా ఉండాలి, నా లైఫ్ ఇలా ఉండాలి అని చాలామంది ఎక్స్పెక్టేషన్స్ చేస్తూ ఉంటారు. దానికి విరుద్ధంగా జరిగితే విపరీతమైనటువంటి స్ట్రెస్కు గురవుతారు. అంటే లైఫ్ను ముందుగానే ప్లాన్ చేసేసుకొని ఏమీ చేయకుండా, ప్రయత్నం చేయకుండా అది జరగాలనుకోవడం అనమాట. మూడవ కారణము అనిశ్చితి. అనిశ్చితి అంటే ఒక నిర్ణయానికి రాలేకపోవడం, నిశ్చయించుకోలేకపోవడం. ఈ మూడు కారణాల చేత, మొదటిది ఎక్కువ పని చేయాల్సి వచ్చినప్పుడు, తక్కువ సామర్థ్యం తక్కువ సమయంలో ఎక్కువ పని చేయాల్సి వచ్చినప్పుడు, రెండవది ఎక్స్పెక్టేషన్, మూడవది అనిశ్చితి అంటే నిర్ణయం తీసుకోలేకపోవడం. ఈ మూడు ప్రధానంగా స్ట్రెస్కి కారణమవుతున్నాయి. మరి స్ట్రెస్ నుంచి ఈ స్ట్రెస్ కలిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే చూడండి, యతో మనః తతో ప్రాణః అంటే మనస్సు ఎక్కడుంటుందో ప్రాణం అక్కడ ఉంటుంది. ఇది మన యొక్క సనాతన ధర్మంలో వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫార్ములా ఇది. నీ మనస్సు ఎలా ఎక్కడ ఎలా ఉంటుందో నీ ప్రాణము అలా అక్కడే ఉంటుంది.
ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ మానసిక ఒత్తిడిని మనము శాశ్వతంగా పరిష్కరించుకోవచ్చు. దీని ప్రకారం ఎవరైనా సరే మామూలుగా మన మైండ్ ఆలోచిస్తూ ఉంది అంటే మన మనం అంతదాకా సంపాదించుకున్నటువంటి ప్రాణశక్తిని ఖర్చు పెడుతుంది అని అర్థం. అలా కాకుండా ఒక లోపల ఒక ఉద్వేగం ఉండి ఎక్కువగా ఒక ఇంటెన్షన్ ఉండి ఎక్కువ ఆలోచిస్తే ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనస్సు ఒక విషయం గురించి సాధారణ స్థాయి కంటే విపరీతంగా ఆలోచనలు చేస్తే కనుక ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం బాగా గమనిస్తే స్ట్రెస్ కలిగినప్పుడు ఏం జరుగుతుంది మన లోపల అంటే, మొట్టమొదట జరిగే పని ఏంటంటే మన యొక్క శ్వాస గతి మారిపోతుంది, ప్రాణం యొక్క గతి మారిపోతుంది, ప్రాణం యొక్క చలనము చెదిరిపోతుంది. ఒక యూనిఫామ్ వేలో కాకుండా, ఒక క్రమ పద్ధతిలో కాకుండా అది చెదిరిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, మీకు స్ట్రెస్ కానీ ఆందోళన కానీ భయం కానీ కలిగినప్పుడు విపరీతమైనటువంటి శ్వాస వేగం పెరిగిపోతుంది, బ్రీతింగ్ ప్యాటర్న్ మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క ప్రాణశక్తి విచలితమైపోయిందో, దాని గతిని మార్చుకునేసిందో, అప్పుడు ఏం జరుగుతుందంటే అది మన యొక్క ఎండోక్రైన్ సిస్టమ్ పైన, మన గ్రంథుల పైన పడుతుంది. అంటే అడ్రినలిన్ అనే ఈ హార్మోన్లు ఎక్కువగా రిలీజ్ అయిపోయి, ఎప్పుడైతే అడ్రినలిన్ ఎక్కువ రిలీజ్ అయిందో, అసమతౌల్యంగా అది రిలీజ్ అయిందో, అప్పుడు ఏం జరుగుతుందంటే మన కడుపులో ఉన్నటువంటి రక్తం మొత్తం, రక్త సరఫరా అంతా కాళ్ళు చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా వెళ్ళిపోవడం వల్ల కడుపులో ఒక రకమైనటువంటి ఆందోళన ఏర్పడుతుంది. దీన్నే మనము స్ట్రెస్ అని అంటూ ఉంటాం. అప్పుడే మనకు తెలుస్తుంది కడుపులో ఏదో తిప్పినట్టుగా ఒక రకంగా ఉన్నప్పుడే అది మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నామని మనకు అర్థమవుతుంది. ఇలాగా కడుపులో ఎప్పుడైతే రక్తం ఉండదో అప్పుడు మనకు రోగనిరోధక శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అంటే మన కడుపులో రోగనిరోధక శక్తి కోసం, జీర్ణశక్తి కోసం కేటాయించబడినటువంటి శక్తి కాళ్ళు చేతుల్లోకి ప్రసరించిపోతుంది. ఎప్పుడంటే మన యొక్క శ్వాస గతి మారిపోయినప్పుడు. ఇది చాలా బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ శ్వాస వేగం పెరిగిపోయిందంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోతుంది. దాని బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయిందని అర్థం ఏంటంటే మన కడుపులో ఉన్నటువంటి రక్తం మొత్తము కాళ్ళు చేతుల్లోకి సప్లై అయిపోతూ ఉంటుంది. దీనివల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది, అంటే రోగనిరోధక శక్తి దెబ్బతింటుంది. దీనివల్లనే ఎప్పుడైతే రోగనిరోధక శక్తి తగ్గిపోతుందో కడుపులో అంత అంతవరకు దాంకుని ఉన్నటువంటి దాగుకొని ఉన్నటువంటి ఈ యొక్క వైరస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ వాటి శక్తిని పుంజుకుని అనేక రోగాలను పుట్టిస్తూ ఉంటాయి. ఇక్కడ స్ట్రెస్ జరిగినప్పుడు ప్రధానంగా మన శ్వాస గతి మారిపోయి మన యొక్క రోగనిరోధక శక్తి దెబ్బతింటుంది. ఇదే విషయాన్ని మనం అర్థం చేసుకొని శ్వాస గతి ఎప్పుడు మారుతుంది? మనస్సు ఆందోళనకు గురైనప్పుడు. మనస్సు ఆందోళనకు గురవడం అంటే మనస్సు విపరీతమైన వేగంతో ఎక్కువగా ఆలోచనలు చేయడం. మరి మనస్సు చెదిరిపోయిందంటే ప్రాణం చెదిరిపోతుంది.
యతో మనః తతో ప్రాణః, అదేవిధంగా యతో ప్రాణ తథో మనః. ప్రాణం ఎలాగుంటుందో మనస్సు కూడా అలాగే ఉంటుంది. నువ్వు ప్రాణాన్ని నిశ్చలం చేస్తే మనస్సు కూడా నిశ్చలం అయిపోతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? మనం ఈ స్ట్రెస్ తగ్గించుకోవాలి. స్ట్రెస్ వలన కలిగే ఇమ్యూనిటీ డిఫెక్ట్ నుంచి మనం బయటపడాలనుకుంటే మొట్టమొదట మన శ్వాసను మనం నియంత్రించుకోవాలి. ఈ శ్వాసను ఇమ్మీడియట్గా మనం కామ్ డౌన్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా పనిచేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి టెక్నిక్. మీకు స్ట్రెస్ కలిగింది, వెంటనే మీకు చాలా ఎక్కువ ఆలోచనలు వచ్చేస్తున్నాయి, చాలా భయం వేసేస్తూ ఉంది, భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ భయపడిపోతున్నారు, విపరీతమైనటువంటి తలనొప్పి, కడుపు నొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక చోట ఒక చోట నిలబడో లేదా కూర్చునో కేవలం ఒక్క నిమిషం మాత్రం, ఒక్క నిమిషంలో మీ శ్వాసగతిని మీరు మార్చుకోవచ్చు. మీరు ఏం చేయాలి? స్లోగా ప్రశాంతంగా నిండుగా గుండెల నిండా గాలి పీల్చుకుని ఊపిరితిత్తుల నిండా మెల్లగా, ఎంత స్లోగా అయితే అంత స్లోగా అలాగా మెల్లగా గాలిని వదులుతూ ఉండాలి. ఈ విధంగా గాలిని వదులుతున్నప్పుడు మన లోపల ఉన్నటువంటి ఆందోళన అంతా ముక్కు ద్వారా బయటికి వెళ్ళిపోతున్నట్టు మనం ఫీల్ అవుతూ ఉండాలి. ఈ విధంగా మనిషి మన యొక్క శరీర స్థితిని బట్టి ఆరు నుంచి పన్నెండు శ్వాసలు కనుక మీరు తీసుకున్నట్లయితే అంతవరకు ప్రాణనాడీ మండలాల్లో చెదిరిపోయినటువంటి ప్రాణశక్తి ఒక గతిలోకి వస్తుంది, ఒక నియ ఒక నియమిత మార్గంలోకి వస్తుంది, నిశ్చలంగా మారుతుంది. అంటే ఎక్కువ కదలికలు లేకుండా ప్రశాంతంగా ప్రవహిస్తుంది ప్రాణశక్తి. ఎప్పుడైతే ప్రాణశక్తి అలా ప్రవహిస్తుందో, శ్వాస యొక్క గతి మారి నిశ్చల స్థితిలోకి వస్తుందో, ఖచ్చితంగా మనస్సు నిశ్చల స్థితిలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రాణాన్ని నిలిపితే మనస్సు నిలిచిపోతుంది, మనస్సు నిలి నిలిపేస్తే ప్రాణం కూడా నిలిచిపోతుంది. చూడండి, చిన్న మనం ప్రయోగం చేసుకుందాం. మనము ఇలా పిడికిలి బిగించామంటే దాని అర్థం ఏంటంటే, మనం అనుకున్నాం, నేను గట్టిగా పిడికిలి బిగించాలి అని నేను అనుకున్నాను. అనుకున్నానంటే నా మనస్సు ఒక ఆలోచన చేసింది, పిడికిలి బిగించాలి అని. మళ్ళీ పిడికిలి బిగించినప్పుడు ఇక్కడికి ఇంత బలం ఎలా వచ్చింది అంటే, నా మనస్సు ఇక్కడ ఉంది, మనస్సు ఎక్కడ ఉందో నా శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి అంతా ఈ యొక్క ప్రదేశంలోకి వచ్చేస్తుంది. అంటే మీరు ఒక భాగానికి, అవయవానికి శక్తిని పంపించాలనుకుంటే దాన్ని మనసులో ఫీల్ అయితే చాలు. మనస్సులో నువ్వు నీ మనస్సును ఏ ప్రదేశం పైన కేంద్రీకరిస్తావో ప్రాణం అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది.
మరి మనస్సును ఏ ప్రదేశం పైకి కేంద్రీకరించకపోతే ప్రాణానికి కదలిక ఉండదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనస్సు కదిలితే ప్రాణం కదులుతుంది, ప్రాణం కదిలితే మనస్సు కదులుతుంది. ఈ రెండు రెండు తూగుడు బల్లల్లాగా అన్నమాట. తూగుడు బల్లలు ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అవి ఈ వైపు ఈ వైపు బ్యాలెన్స్గా ఉన్నప్పుడు అది కదలకుండా ఉంటుంది. అదేవిధంగా నువ్వు ఎప్పుడైతే శ్వాసను ప్రశాంతంగా ఒక నిశ్చల స్థితిలోకి తీసుకొస్తావో మనస్సు నిశ్చలమైపోతుంది. దీనివలన ఇమ్మీడియట్గా చాలా వేగంగా నీ యొక్క హార్మోనల్ సిస్టమ్ అంతా బ్యాలెన్స్లోకి వచ్చేసి కేవలం రెండు మూడు నిమిషాల్లోనే నీకు ప్రశాంత స్థితి లభిస్తుంది. ఈ విధంగా మనం స్ట్రెస్ని ఈ యొక్క బ్రీతింగ్ టెక్నిక్ ద్వారా ఇమ్మీడియట్గా మనం తగ్గించుకోవచ్చు. కానీ బ్రీతింగ్ చేసేటప్పుడు, ఈ యొక్క శ్వాసను తీసుకునేటప్పుడు చాలా నెమ్మదిగా తీసుకుంటూ వదిలేటప్పుడు మాత్రము కళ్ళు మూసుకుని నీ లోపల ఉన్న ఆందోళన అంతా నువ్వు ముక్కు ద్వారా బయటికి నెట్టేస్తున్నట్టు ఫీల్ అవ్వ ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా చేశారంటే ఇమ్మీడియట్గా మనకు ఈ స్ట్రెస్ నుంచి రిలీఫ్ వస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైనా స్ట్రెస్ కలిగినప్పుడు ఈ విధమైనటువంటి బ్రీతింగ్ టెక్నిక్ ద్వారా నువ్వేమో బ్రీతింగ్ చేసి స్ట్రెస్ను పోగొట్టుకుంటావు అప్పటికప్పుడు. మళ్ళీ గంట తర్వాత మళ్ళీ అవే ఆలోచనలు వస్తాయి, మళ్ళీ స్ట్రెస్ వస్తూ ఉంటుంది. ఇది నిజానికి టెంపరరీ, కేవలం తాత్కాలికమైనటువంటి ఉపశమనం మాత్రమే. శాశ్వత పరిష్కారం ఏంటి? ఇక్కడ మనము ఈ విషయాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రాణాయామం ద్వారా, ధ్యానం ద్వారా నువ్వు అప్పటికప్పుడు ఈ స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. కానీ జ్ఞానము ద్వారా, జ్ఞానము తెలుసుకోవడం ద్వారా పూర్తిగా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనం పొందవచ్చు. చాలామంది స్ట్రెస్ ఎక్కువై స్ట్రెస్కి ధ్యానం చేయమని, ప్రాణాయామం చేయమని చెప్తూ ఉంటారు. నిజమే, అది చాలా మంచి పద్ధతి. కానీ స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ధ్యానం అసలు చేయలేరు. ధ్యానం చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది, కానీ స్ట్రెస్లో ఉన్న వాళ్ళు ధ్యానం చేయలేరు. ధ్యానం చేయాల్సినటువంటి స్థితిని మన మనసు కల్పించదు అక్కడ. కాబట్టి మరి పరిష్కారం ఏంటి? టెంపరీగా అప్పటికప్పుడు మనము బ్రీతింగ్ టెక్నిక్ ద్వారా నీ శ్వాసగతిని మార్చడం ద్వారా స్ట్రెస్ని అయితే తగ్గించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఇది పనిచేస్తుంది. కానీ ఇది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. కొంతమంది నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు, జీవితం అంతా కూడా చింత చింతతో రగిలిపోతూనే ఉంటారు. దీనివల్లనే అనారోగ్యాల పాలవుతూ ఉంటారు. మరి దీనికి పరిష్కారం ఏంటి అన్నప్పుడు ఇక్కడ మనం లోతుగా అర్థం చేసుకుంటే కనుక మీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా నేను దీనికి శాశ్వత పరిష్కారం ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒక న్యాయవాది ఒక కోర్టులో కేసు జరుగుతుంది. ఒక వ్యక్తి హత్య చేశాడు.
ఆ వ్యక్తి తాలూకు లాయరు అతన్ని నిర్దోషిగా విడిపించాలని చాలా గట్టిగా వాదిస్తున్నాడు. మరి బాధితులు కూడా ఒక లాయర్ని పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ఎలాగైనా ఈ దోషికి శిక్ష శిక్ష పడాలని ఇంకా గట్టిగా వీళ్ళు వాదిస్తున్నారు. రెండు వైపులా వాదిస్తూనే ఉన్నారు, వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఒక పక్క హత్య చేసినటువంటి ఈ నేరస్తుడికి విపరీతమైనటువంటి ఆందోళన ఉంది. నేను ఎక్కడైనా నేరస్తుడని రుజువు అయితే నాకు ఏ శిక్ష పడుతుందో, యావజ్జీవం పడుతుందా లేక ఉరిశిక్ష పడుతుందా అని విపరీతమైనటువంటి ఆలోచనలు. ఒకవేళ నాకు ఉరిశిక్ష పడితే నా నా గతి ఏంటి, నా కుటుంబం ఏంటి, నా భవిష్యత్, ఇలాగ ఆలోచన చేసుకుంటూ నిరంతరం కుంగిపోతూనే ఉన్నాడు. యువతల వాళ్ళు కూడా తమకు న్యాయం జరగలేదు, జరుగుతుందో లేదో అని విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. చూడండి, ఎప్పుడైతే మనకు మనం ఏదైనా ఒక ప్రయత్నం చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫలితం గురించి ఒక నిర్ణయానికి మనం రాలేము, అప్పుడు విపరీతమైనటువంటి ఆందోళన కలుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే సమస్య యొక్క సొల్యూషన్ నీ చేతుల్లో లేదో అప్పుడు విపరీతమైనటువంటి ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఒక అబ్బాయి మంచి ఎగ్జామ్ రాశాడు, పరీక్ష రాశాడు. ఆ పరీక్షలో మంచి ర్యాంక్ వస్తే ఉద్యోగం వస్తుంది. ఆ అబ్బాయి ర్యాంక్ వస్తుందా లేదా, ఎందుకంటే రిజల్ట్ అనేది అతని చేతుల్లో లేదు. ఎప్పుడైతే ఫలితం మన చేతుల్లో, మన నియంత్రణలో లేకుండా ఉంటుందో, సమస్యకు సొల్యూషన్ అనేది మన చేతుల్లో లేకుండా ఉంటుందో, అప్పుడు విపరీతమైనటువంటి ఆందోళన వస్తుంది. ఇక్కడ ఈ కోర్టు విషయంలో తీసుకుంటే ఇరువైపులా వాదిస్తూనే ఉన్నారు, నెలల నెలల నెల నెలల తరబడి వాయిదాలు తీసుకుంటూనే ఉన్నారు. మళ్ళీ ఇలా తీసుకుంటూ ఉంటే మరి జడ్జి ఎప్పుడు తన యొక్క జడ్జిమెంట్ని ఇస్తాడు? ఎప్పుడైతే ఇద్దరు లాయర్లు, ఇరువైపుల లాయర్లు పూర్తిగా వాదించడం మానేసి కామ్గా ఉండిపోతారో, వాదించడం నిలిపేస్తారో, అప్పుడు మాత్రమే జడ్జి తన నిర్ణయాన్ని ప్రకటించగలుగుతాడు. ఇదే విధంగా ఇక్కడ మన లోపల కూడా మనస్సు, బుద్ధి అనే ఒక రెండు విషయాలు ఉన్నాయి. మనం స్ట్రెస్కి మూడవ కారణం అనిశ్చితి అని చెప్పుకున్నాం. అంటే నిశ్చయానికి రాలేకపోవడం, ఒక నిర్ణయానికి రాలేకపోవడము. ఎందుకు నిర్ణయానికి రాలేమంటే రిజల్ట్ మన చేతుల్లో ఉండదు కాబట్టి దీన్ని మనం నిర్ణయించుకోలేకపోతాం. ఇక్కడ చూడండి, మన బుద్ధి ఎప్పుడైతే ఒక విషయానికి నిర్ణయానికి రాలేదో ఆ నేరస్తుడికి ఉరిశిక్ష పడే అవకాశాలు ఉన్నాయి, మరి పడుతుందా లేదా అని ఒక డైలమాలో ఉన్నప్పుడు ఆ నేరస్తుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే అది భయంకరమైన వర్ణాతీతంగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఉరిశిక్ష పడుతుందా లేదంటే యావజ్జీవం పడుతుందా, ఈ విధమైనటువంటి స్థితి ఎలా ఉంటుందో అందరూ అర్థం చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే ఒక నిర్ణయానికి రాలేదో అప్పుడు విపరీతమైనటువంటి ఆందోళన కలుగుతుంది.
బుద్ధి ఎప్పుడు నిర్ణయానికి రాలేదు అంటే మనస్సు విపరీతమైనటువంటి వేగంతో పనిచేస్తున్నప్పుడు. మనస్సు అనేదాన్ని ఇక్కడ లాయర్ అనుకుంటే కనుక అది విపరీతమైన వేగంతో పనిచేస్తుంటే బుద్ధి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే బుద్ధికి ఇంకా నిర్ణయం తీసుకునే అవకాశం రాలేదు. చూడండి, మీరు ఏదో ఒక ఆపరేషన్ అర్జెంటుగా ఒక ఆపరేషన్ జరగాలి, మీకు పది లక్షల రూపాయలు డబ్బు కావాలి, మీ స్నేహితుడిని అడుగుదామని వెళ్ళారు. అతను ఏమో చూద్దాం ప్రయత్నిస్తాను అన్నాడు అనుకోండి. అప్పుడు మీ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది? అతను ఇస్తాడా ఇవ్వడా, ఇవ్వకపోతే ఏమవుతుంది? ఈ విధమైనటువంటి ఆందోళన పెరిగిపోతుంటుంది. నిజానికి సమస్యకు సొల్యూషన్ మీ చేతుల్లో లేదు. ఎప్పుడైతే మనం నియంత్రించ మన నియంత్రణలో లేని దాని గురించి మనం ఆలోచిస్తామో అప్పుడు విపరీతమైనటువంటి ఆందోళన కలుగుతుంది. అందుకే మనం ఫలితం పట్ల ఒక నిర్ణయానికి ముందే రావాల్సి ఉంటుంది. చూడండి, జడ్జి ఎప్పుడైతే నేరస్తుడికి ఉరిశిక్ష ఖరారు చేసేసాడు అనుకోండి, ఇక అంతటితో ఆందోళన ఆగిపోతుంది. ఎందుకంటే ఇక మరణం తప్పదు అని తెలిసినటువంటి వ్యక్తికి ఇంక ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఇంకా దానికి సంసిద్ధుడైపోతాడు. అదేవిధంగా మన జీవితంలో ఒత్తిడిని శాశ్వతంగా మనం దూరం చేసుకోవాలనుకుంటే మనము చేయాల్సినటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే యాక్సెప్టెన్స్. ఫలితం ఏదైనా సరే దాన్ని అంగీకరించడమే. ఈ యొక్క మానసిక స్థితిని మనం కలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా శాశ్వతంగా ఒత్తిడి నుంచి మనం బయటపడిపోవచ్చు. ఎగ్జామ్ రాసినటువంటి పిల్లాడు కూడా ముందుగా రెండు చాయిస్లు, ఒకవేళ నాకు నేను పాస్ అయితే ఉద్యోగం చేస్తాను, ఫెయిల్ అయితే నేను మరో ఎగ్జామ్ రాసుకుంటాను అని నిర్ణయానికి ముందుగా ఫిక్స్ అయిపోతే కనుక, అంటే ఓటమిని కానీ వైఫల్యాన్ని కానీ నెగిటివిటీని కానీ మనము పూర్తిగా అంగీకరించేస్తే అంతటితో ఆందోళన ఆగిపోతుంది. చూడండి, హాస్పిటల్కి వెళ్ళాడు, క్యాన్సర్ టెస్ట్ చేశారు, మరి అది పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా? ఈ టెస్ట్ రిజల్ట్ వచ్చేంత వరకు, నిర్ణయం జరగనంత వరకు అతని యొక్క మనస్సు ఒక తుఫానులాగా చెలరేగిపోతూ ఉంటుంది. అంత అశాంతికి గురైపోతాడు. రిజల్ట్ రాకముందే హార్ట్ అటాక్ వచ్చేంతగా మనస్సు ఒత్తిడి గురి చేస్తుంది. ఎప్పుడైతే డాక్టర్ వచ్చి నీకు క్యాన్సర్ కన్ఫర్మ్ అయిపోయింది, నీకు కేవలం మూడు నెలలు మాత్రమే టైము అని అన్నాడు అనుకోండి, అది నిజానికి చేదు నిజమే కావచ్చు, కానీ ఆ మనిషికి మనస్సు ఆందోళన నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది. ఎందుకంటే మనం దేన్నైనా అంగీకరిస్తే మన మనస్సు అంతటితో ఆగిపోతుంది. ఎప్పుడైతే మన మనస్సు ఆగిపోయిందో అప్పుడు బుద్ధికి అవకాశం దొరుకుతుంది నిర్ణయాన్ని ప్రకటించడానికి. ఈ విషయాన్ని లోతుగా మనం అర్థం చేసుకుంటే కనుక దేన్నైనా సరే జీవితంలో ఒకవేళ మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే దాన్ని అంగీకరించేయండి.
కేవలం అంగీకరించండి. ఇక్కడ మీ మనస్సులో మాత్రం దాన్ని పూర్తిగా అంగీకరించండి. ఇలా అంగీకరించడం వల్ల మీ మనస్సు భవిష్యత్తు గురించి కానీ విపరీత భయాల గురించి కానీ ఆలోచించకుండా ఉంటుంది. కాబట్టి యాక్సెప్టెన్స్ అనేది ఆందోళనకి పరమశత్రువు. ఎవరి ఎవరైతే దుఃఖేషనుద్విగ్న మనః సుఖేషు విగత స్పృహ, సమస్త దుఃఖాలు వచ్చినా సుఖాలు వచ్చినా కూడా దాన్ని అంగీకరించగలిగి కలుగుతాడో అని స్థితప్రజ్ఞుడు అంటారు. మనం కూడా జీవితం మొత్తం అలవాటు చేసుకోవాల్సినటువంటి ఏకైక గొప్ప సాధన ఏంటంటే మనం చెడును అంగీకరించగలగటం, ఓటమిని అంగీకరించగలగటం. ఎందుకంటే ఓ దాన్ని అంగీకరించినప్పుడు మాత్రమే నీ బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది. కాబట్టి స్నేహితులారా, మీరు తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి ఈ యొక్క బ్రీతింగ్ టెక్నిక్ను ఉపయోగించుకొని మనస్సును కామ్ డౌన్ చేసుకోండి, స్ట్రెస్ని తగ్గించుకోండి. అలా మనస్సును నిలిపేసి శ్వాసను నియంత్రించి మనసును నిలపండి. మనసును నిలిపినప్పుడు బుద్ధికి అవకాశం ఇవ్వండి ఏదో ఒక నిర్ణయం తీసుకోవడానికి. ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని అంగీకరించండి. అంగీకారం అనేది మీ నుంచి ఒత్తిడిని శాశ్వతంగా దూరం చేస్తుంది.